మీరు స్టిక్ లా స్టిక్ గా ఉండండి దెబ్బకి సరెండర్ అయిపోయి మనకి అండర్ అయిపోద్ది మమ్మీ మమ్మీ హై పేటి గీటి అన్నా అంటే కోటి తాగ కొట్టుకుంటూ తీసుకెళ్తాను మాట్లాడుకుంటూ అష్టతం ఆడుకో ఆట నాకు శ్రీలంక చెక్కని పిలిపిస్తా క్రికెట్ ఆడతావా ఎక్స్క్యూజ్ మీ సర్ మీ మదర్ ని వదిలేయాలి మీరు చాలా షార్ప్ సార్ చూపొద్దు తెలుసో తెలియక తెలియ కాదు మీ తల్లి కూతురు ఇద్దరు కలిసి ఆడుతున్న డ్రామా ఇది మా ఇన్వెస్టిగేషన్ లో మీ కూరగాయల స్కామ్ మొత్తం బయటపడింది నిజంగా నేను ఎన్నో సార్ నేను ఎప్పుడూ డబ్బులు ఇచ్చా కనుమంటాను కానీ మా అమ్మే కక్కుర్తి పడి మీ అమ్మ ద్వారా నువ్వు లంచాలు తింటున్నావని మాకు సిబిఐ ఇన్ఫర్మేషన్ వచ్చింది ఈ కేసుని నేను చస్తే వదలను రేపు ఎల్లుండో ఈ కేసుని అసెంబ్లీలోనో పార్లమెంట్ లోనో మూజ్ అయిపోతున్నావు సార్ ఓకే ఓకే ఈ కేసుని మరీ ఎంత డెవలప్ చేయకండి సార్ అంత చీప్ గా కనపడుతున్నాను నేను ముసల్ దాన్ని కోడికి సార్ అదేమిటి నువ్వు ఇక్కడ ఉన్నావండి నేను ఇక్కడే మీతో పాటు స్టేషన్ లో ఉంటాను కానీ ఇంకెక్కడ ఉంటానండి మరి అర్చన వచ్చి ముద్దు పెట్టిందండి మరి అదేనండి నేను బొంగరం అంటే అర్చన మీకు కల్లోకి వచ్చిందో కానీ ఇక్కడ మాత్రం రాలేదని బాబు సార్ ఎస్ఐ టెర్రరిస్ట్ వచ్చినట్టుంది మీరు కాళ్ళు బూట్లో పెట్టి బూట్లు టేబుల్ పెట్టండి వచ్చి కాళ్ళు పట్టుకుంటుంది నువ్వు సైలెంట్ గా ఉండి నన్ను డిగ్నిఫైడ్ గా ఉండి సార్ హీరోయిన్ రాకుండా సైడ్ క్యారెక్టర్ వస్తున్నాయి అది మోహన్ చూపించలేక వీళ్ళని రాయబారం పంపించి ఉంటుంది వీళ్ళతో కాంప్రమైజ్ అయిపోకండి ఆవిడ రాదు బ్లంట్ నో టాకింగ్ అనేయండి ఓకే సార్ వద్దు మీరేం మాట్లాడానని విన్నాం మేము వచ్చింది మీరు ఎందుకు వచ్చారో ఎవరు పంపించారో మా సార్ బాగా తెలుసు మీరు నా కాళ్ళు పట్టుకున్నా కన్నీళ్లు పెట్టుకున్నా మీ అమ్మగారి అమ్మగారిని వదలను మీ అమ్మగారిని వచ్చి ఈ అమ్మగారిని విడిపించగలమని చెప్పండి మేము చెప్పేది కొంచెం వినండి సార్ ఏంటి మా ఎస్ఐ గారు మీ నాన్నగారిని అరెస్ట్ చేశారు అయితే ఏంటి దట్ ఇస్ మై డాటర్ ఆయన ఇప్పుడు మా స్టేషన్ లో మా కస్టడీలో ఉన్నారు ఈ విషయం మీకు చెప్పి రమ్మన్నారు బట్టలిపించి మరి నన్ను అరెస్ట్ చేస్తావా అసలు ఆ కొడుకు ఎవరో తెలుసా కంప్లైంట్ ఇవ్వు ఎవరి కొడుకో ఎంక్వైరీ చేస్తా

ఎక్స్క్యూజ్ మీ ఎస్ అమ్మగారిని తీసుకొచ్చాను నాన్నగారిని వదిలేస్తే విక్టోరియా ఎస్ మేడం టూ టౌన్ ఐ మా నాన్న చేత స్కాచ్ పాటలు సమ్మిస్తున్నట్టు ఎఫ్ఐఆర్ క్లియర్ గా ఉంది ఊరుకోండి కానిస్టేబుల్ మేడం ఎఫ్ఐఆర్ రాసినప్పుడు సాక్ష్యాలు ఉండాలి కదా సాక్ష్యాలా ఈ కొడికి అమ్మిస్తున్నాడని స్టేట్మెంట్ ఇచ్చాడు ఆ తండ్రి ఊరి దుర్మార్గ ఈ కొడుకు తండ్రి గాల పుట్టేవా నువ్వు నాకేం తెలుసు సంతకం పెట్టి వదిలేస్తామన్నారు వదిలేస్తా ఉన్నారా మందిస్తా ఉన్నారా ఏమో మందులు గుర్తులేదు ఆ కంప్లైంట్ తీసుకొని కోర్టుకి తీసుకెళ్ళండి విక్టోరియా ఆగదు మనలో మనకు గొడవలు ఎందుకండి మీరు మా ఫాదర్ ని చేసినా చేసిన నేను మీ మదర్ ని అరెస్ట్ చేసిన పోయేది మన డిపార్ట్మెంట్ పరువేగా మామూలుగా అటువంటి నీచుని వదలకూడదు ఈ ఒక్కసారి వదిలేండి తెలివితేటలు నీకే కాదు మిస్టర్ అవరికి కూడా ఉంటాయని మాకు ఇప్పుడే తెలిసిందమ్మా ఇంకెప్పుడు నాతో పెట్టుకోకు మీరు పెట్టుకోమన్నా ఆయన పెట్టుకోరమ్మా వదిలేండి ఆ ముసలో మన సంగతి తెలియదేమో నీకు అసలు బుద్ధుందా తాగితే తాగి చచ్చావు చీప్గా గా స్కాచ్ బాటిల్ అమ్మడం అండి కాచ్ బాటిల్ చుట్టూ నేను గమ్ముతాను రా తాగుతా గానీ అది కరెక్ట్ అండి మరి అమ్మకుండా నిన్న ఎందుకు అరెస్ట్ చేసింది ఇందాక ఇంటికొచ్చి వచ్చి తలుపు తట్టింది తీసి ఎవరమ్మా అన్నాను నేను మీ పక్కింటి అమ్మాయిని మీ అబ్బాయి దగ్గర లోన్ తీసుకున్నాను ఇవి తీసుకోండి అని చెప్పి రెండు బాటిల్స్ చేతిలో పెట్టింది నేను నిజనాయకులు లోపలి తీసుకెడుతున్నా అంతే బిలబలమంటూ అక్కడి నుంచి పోలీసు వచ్చి యువర్ అండర్ అరెస్ట్ అంది అమ్మ అయిపోయింది దీని పెళ్ళైపోయింది

ఇదేంటి అండి పెళ్ళి కొడుకుని తీసేమంటే పెళ్ళి కొడుకు తన్న దేం గుంచి ఆ నేనే పెళ్ళి కొడుకుని 10 కోట్ల సంపాదించేంత వరకు పెళ్లి చేసుకోకూడదు అనుకుని ఫారెన్ వెళ్ళాను సంపాదించేప్పుడు కొంచెం లేట్ అయింది లేట్ పెళ్లి చేసుకుంటున్నాను చిలక ముక్కుకు ముచ్చంకైలా వీడిం పెళ్ళి కొడుకండి ఏమమ్ ఆ దివస్తా ఈ డైలాగ్ నేనో బతికుంటే మా బాబు అనాలి విడబ్రు మీ చెల్లెమో ఆడబడుచు కట్టం కోసం పెళ్ళాకు ఉంటుంది మనకు అలాంటి వాళ్ళు ఎవరు లేరులే లేరా ఎవరిని మిస్ నిన్నరా పద్మాష్ ఇంకా ఎన్ని పెళ్లి చేసుకుంటా ఎంతమందికి మందికి మూడు అవుతా ఏంటమ్మా ఈయనకి ముందే పెళ్ళి పెళ్లి కాదు పెళ్లిళ్ళు అయ్యాయి ఆరు మీరు డోంట్ వరీ మావగారు వాళ్ళందరికి విడాకు వచ్చేసా ఇస్తే మాత్రం ఆ పిల్ల పక్కన తండ్రిలో కూర్చుని కన్యాదానం చేయాల్సిన ఏజ్ లో మొగుళ్ళ కూర్చుంటావా ఇవన్నీ అడగడానికి నువ్వే వస్తే నువ్వు తాళి కట్టి ఆడుకునే ఆడవాళ్ళకి ప్రతినిధినరా చూడమ్మా పీటల మీద పెళ్ళాకపోతే దానికి జన్మలో పెళ్లి కాదు ఎందుకు కాదు నీ కూతురికి ఏం తక్కువ మగాడికి ఆడద నచ్చకపోతే పెళ్లి జరగదు కానీ ఆడదానికి మగాడు నచ్చకపోయినా పెళ్లి జరిపిస్తారా ఆ పిల్ల ఇష్టపడేగా పేట్ల మీద కూర్చుంది ఈ యాభై ఏళ్ల మోసాల మొగుడిని ఏ ఆడపిల్లని ఇష్టపడుతుందా మనస్ఫూర్తిగా పెళ్లి చేసుకుంటుందా ఏమా నీకు అందం లేదా ఆస్తి లేదా ధైర్యం లేదా నీకు తాళి కట్టి తీసి తలారితో కన్నతనాన్ని అర్పించుకుంటావా జీవోత్సవం బ్రతుకుతావా రేపు దుర్మార్గుడు నీ కట్నం లాక్కుని నిన్ను కొన్నాళ్ళు వాడుకుని అందరిలాగే నీకు విడాకులు ఇచ్చి మరో పెళ్లి చేసుకుంటాడు నేను పసుపు తాడు కోసం కూర్చున్నాను కానీ పలుపు తాడు కోసం కాదు ఆడదంటే చీపురు కాదు అవసరాలు కత్తిపీట నా కళ్ళు తెరిపించారు పెళ్లి కాకపోతే జీవితాంతం కన్యగానే ఉంటాను తప్ప ఇలాంటి వ్రధవని చేసుకోను వదిలేస్తే ఎలా వీడి బండారం బయట పెట్టి పోలీసులకు పట్టిస్తాను పాపం పెళ్ళికూతురు కూతురు తండ్రి కుంజుమోన్ రేంజ్ లో ఖర్చు పెట్టాడు డబ్బు అయితే పోయిందండి పిల్ల జీవితం బాగుపడింది అవును మీ అబ్బాయికి పిల్లలు ఎంత మంది ముగ్గురు ఉండేవారు పెళ్ళి అయి ఉంటే అంటే ఇంకా పెళ్లి కాలేదా లేదు మీ అమ్మాయికి అయిందా మ్యాచెస్ చూస్తున్నా అప్పుడు మీరు నేను చూసుకుంటే పోలా వాట్ ఆ అపార్థం చేసుకోకండి మీరు నేను అంటే మీ అమ్మాయికి మా అబ్బాయికి చేసుకుంటే ఎలా ఉంటుంది అని శ్రమదానం అంత బాగుంటుంది కానీ వాళ్ళు నిప్పు ఉప్పులా ఉంటారు చేసుకుంటారా మన తెలివితేటలు ఉపయోగించి చేసుకునేట్టు చేద్దాం అంటారు కిక్ నుండి ఎలక్ట్రిక్ వరకు ఈ టైర్ అన్ని చూసింది రాల్కో టైర్స్ ఫిఫ్టీ ఇయర్స్ అండ్ రోలింగ్ ఏంటి మగరాయిలాగా స్టిక్ ఊపుకుంటే ఇంకెన్నాళ్ళు తిరుగుతావురా మెల్ల ఒక తాడు కట్టించుకొని చంకలో ఒక బిడ్డను వేసుకుంటే మదర్ లా బాగుంటావు అని ఒక మంచి సంబంధం చూశాను అబ్బాయి వెరీ గుడ్

మేకప్ వేసుకొని కలర్ ఫోటో దిగితే అప్పల్ నర్సయ్య కూడా అమితా బచ్చన్ లాగా అందంగా కనిపిస్తాడు అందుకని పెళ్లి చూపులకు పిలిపిస్తాను డైరెక్ట్ గా చూసే నచ్చాడు ఫిక్స్ చేసేద్దాం నో నేను చేసుకోను పిల్లలు అమ్మలా ఉంటుందిరా దాని పిన్నమ్మలా ఉన్నా కూడా నేను చేసుకోను ఏ రోగం నేను అమ్మాయిని ప్రేమించాను పెళ్లి చేసుకుంటే ఈ అమ్మాయిని ప్రేమించొచ్చు ఈ అమ్మాయి అయితే హ్యాటు బూట్ లా జోడు బాగుంటుంది పైగా ఒకే డిపార్ట్మెంట్ కంబైన్ గా జీపులో పోవచ్చు రావచ్చు ఒకే డిపార్ట్మెంటా ఎవరు నన్ను అరెస్ట్ చేసిందే ఆ వంట ఉన్నాయి అర్చనా అవును నా ఫాదర్ ఈ వార్త ఇంత లేట్ గా చెప్తావే నేను ప్రేమిస్తున్నది ఆ అమ్మాయినే అర్చన అయితే వెంటనే చేసేసుకుంటా అయితే ఇంకా అలసేందుకు ముహూర్తం పెట్టేయండి హలో మదరు కాస్త ఆగు అబ్బాయి రావాలి నేను చూడాలి ఓకే చేయాలి డెఫినెట్ గా నచ్చేస్తాడే నచ్చిన తర్వాత పెడదాంలే కంగారేం లేదు టూ టోన్ వాళ్ళని కూడా పిలిచారా మేడం లేదే

అదేమిటి బేబీ ఇలా రెండు చేతులతో నమస్కారం పెట్టడం మన కల్చర్ సల్యూట్ చేస్తావేంటి నమస్కారం చేయడానికి అతని గెస్ట్ కాదు నిన్నటి దాకా హిముడు ఇప్పుడు క్యాడర్ పెరిగి మొగుడయ్యాడు ఎస్ నీ మొగుడు అవడానికే వచ్చాను అవును శోభనం పెళ్లి కూతుర్ల ఈ గెటప్ ఏంటి ఈ సెటప్ ఏంటి సార్ అది నాకు పెళ్లి చూపులు ఓ పెళ్లి చూపులా ఈ క్యాండిడేట్ పెళ్లి కొడుకు ఆయన కా మరెవరు

ఉద్యోగం ఉంది వాటిని మించి పొగర కూడా ఉంది ఆ ఫిగర్కి పొగరే అందం పైగా మగాడు ఎంత పొగరగా ఉంటే అంత పవర్ఫుల్ గా ఉంటాయి నీకు తెలీదమ్మా అతను నన్ను చేసుకోవాలనుకుంటున్నది నా మీద కసి తీర్చుకోవాలని నన్ను సాధించాలని నాతో ఆడుకోవాలని నిన్ను ఏలుకోవాలి నువ్వంటే నాకు ఇష్టం నిన్ను చూడాలని నీతో మాట్లాడాలని నీతో సరదాగా గడపాలని నిన్ను ఏడిపించి గొడవ పెట్టానే తప్ప నిన్ను బాధ పెట్టాలని కాదు నిన్ను నిజంగా నేను ప్రేమిస్తున్నాను కాదు నిజం నిన్ను మొదటిసారి చూసినప్పుడే నువ్వంటే ఇష్టపడ్డావు నీతో జీవితం పంచుకోవాలని జీవితాంతం నీతో కలిసిమెలిసి ఉండాలని నా కోరిక నువ్వు కాదంటే నేను తట్టుకోలేను అవునంటే